నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖపట్నంలో గాజువాకలో చోరీ సొత్తు స్వాధీనం, ముద్దాయి అరెస్ట్. గాజువాక సింహగిరి నివాస పట్టణంలోని కాలనీలోని ఉంటున్న పుత్తిరెడ్డి కుసుమకుమారి ఈ నెల ఐదవ తేదీన తన ఇంట్లో సుమారు ఐదు లక్షల ఐదు వేల రూపాయలు విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు దొంగతనం జరిగినట్లుగా గుర్తించి గాజువాక క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన క్రైమ్ పోలీసులు క్రైమ్ డీసీపీ లతా మాధవి, ఏడీసీపీ మోహన్ రావు పర్యవేక్షణలో A C P zone crime two D Lakshman Rao సూచనలతో south sub division crime C I K Srinivasarao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం దొంగతనానికి పాల్పడిన ముద్దాయిని బీసీ రోడ్డు మసీదు వద్ద చాకచక్యంగా చోరీ సొత్తుతో సహా అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించిన గాజువాక పోలీస్ స్టేషన్ కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేసుకు సంబంధించి డీసీపీ లతా మాధవి వివరాలు వెల్లడిస్తూ, ఇటీవల గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో నాలుగు కేసులు నమోదు కావడంతో నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి చోరీకి పాల్పడిన ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరుగుతుందన్నారు. ఏ వన్ ముద్దాయి జగదీష్, వయసు ఇరవై ఐదు, గుడివాడ, కృష్ణా జిల్లా చెందినవాడిగా, ఏ టూ ఇమ్మంది జ్యోతి శివ ముప్పై ఏడు, తణుకు ప్రాంతానికి చెందినవాడిగా గుర్తించడం జరుగు జరిగిందన్నారు. జగదీష్ అనే ముద్దాయి చిన్నతనం నుండి తల్లి వద్ద గుడివాడలో ఉంటూ సులువు పద్ధతుల్లో డబ్బు సంపాదించాలనే అత్యాశతో దొంగతనాలు చేయడం మొదలు పెట్టాడని, అతనిపై సుమారు పద్నాలుగు కేసులు గుడివాడలో నమోదైనట్లుగా తెలిపారు. ముద్దాయి నుండి సుమారు ఇరవై ఐదు పాయింట్ ఏడు తులాల బంగారం, యాభై పాయింట్ ఐదు తులాల వెండి, మొత్తం చోరీ అయిన సొత్తు విలువ ఆరు లక్షల యాభై రెండు వేల ఆరు వందల రికవరీ చేయడం జరిగిందన్నారు. పోలీస్ వారికి సహకరించండి, నేరాలు నియంత్రణలో భాగస్వామ్యులు కండి, క్రైమ్ డీసీపీ లతామాధురి చెప్పారు. పండగల సమయంలో ఊర్లు వెళ్లేవారు ఖరీదైన వస్తువులు, డబ్బు లాకర్లో పెట్టుకోవడాన్ని దగ్గరలో ఉన్న పోలీస్ వారి సమాచారం ఇస్తే ఎల్హెచ్ఎస్ ద్వారా మీ ఇంటికి రక్షణ కల్పిస్తారని డీసీపీ క్రైమ్ లతా మాధురి సూచించారు. మీరు బయలుదేరి వెళ్ళేటప్పుడు, బయటికి వెళ్ళేటప్పుడు ఆ సమయంలో మీ ఇంటి తాళాలు బయట కుండీలో కానీ, జోళ్ల స్టాండ్లో కానీ, బయట వ్యక్తులకు కనిపించే ప్రదేశాలలో పెట్టవద్దని సూచించారు. మీ ఖరీదైన వస్తువులను మీరే భద్రంగా చూసుకోవాలని చెప్పారు. నేర నియంత్రణలో పోలీసు వారు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఒకసారి ఎవరైనా సరే మరలా దీన్ని ట్రై చేస్తే ఈ విధమైన అలారం వస్తుంది, చాలాసేపు అవుతుంది. ఇది మన వాచ్లో ఉన్నటువంటి బ్యాటరీ ఉంటుంది కదండి, ఆ బ్యాటరీ ఇందులో పదహారు బ్యాటరీలు ఉంటాయండి అందులో. కాబట్టి లైఫ్ లాంగ్ మనకి ఎక్కువ టైం వస్తుంది. అది మనకు దొరుకుతాయి కూడా ఒక యాభై రూపాయలు అనుకుంటాం ఈచ్ బ్యాటరీ.
ఇది మినిమం టూ ఇయర్స్.
మేడం, చెప్పండి.
ఆ, వైజాగ్ పబ్లిక్ కి ఒక ఉమ్, పోలీస్ వైజాగ్ పోలీస్ కి పోలీస్ తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి. రాబోయే కాలం మనకి క్రిస్మస్ దగ్గరలో క్రిస్మస్ ఉంది, మళ్ళా నెక్స్ట్ కొత్త సంవత్సరంలో మనకి సంక్రాంతి, ఈ పండుగలు ఉన్నాయి. ఆ, ఈ టెండెన్సీ ఏంటంటే అందరూ కూడా సొంత ఊర్లు వెళ్ళడం, ఇంటికి లాక్ చేసి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. సో ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే స్కోప్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి కొన్ని మీ చిన్న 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 జాగ్రత్తలు తీసుకుంటే ఈ అఫెన్సెస్ జరగకుండా ని- మనం నివారించగలుగుతాం. పబ్లిక్ కి మా సలహా, పోలీస్ తరపు నుంచి ఇస్తున్న సలహా ఏ- సూచన ఏమిటంటే, ఆ, ఈ మ- ఈ మధ్య ఎక్కువ దొంగతనాలు ఈ లా ఉమ్, తాళాలు బయట అవైలబుల్ గా ఫ్లవర్ పాట్స్ లో కానీ డోర్ మ్యాట్ కింద పెట్టడం ఇలాగా, దీనివల్ల ఈజీగా ఇంట్లోకి యాక్సెస్ దొంగకి ఈజీగా దొరుకుతుంది, యాక్సెస్ జరిగి దొంగతనాలు చేస్తున్నారు. సో అలాగ అజాగ్రత్తగా బయట తాళాలు వదిలేయడం ఇలాంటివి కాకుండా అ- అవస- అవసరాన్ని బట్టి త్రీ త్రీ కీస్ ఉన్న లాక్సే యూజ్ చేయడం, లేదంటే మా సిటీ పోలీస్ నుంచి గాజువాక పోలీస్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు ఇన్నోవేటివ్ గా స్మార్ట్ లాక్ అని. ఒక ఫైవ్ హండ్రెడ్ కంటే ఎక్కువ ఖరీదు ఉండదు. ఇది ఆన్లైన్ లో కూడా అవైలబుల్ ఉంటుంది. స్మార్ట్ లాక్ అంటే ఇది వేసిన తర్వాత ఎవరైనా అనాథరైజ్డ్ గా దాన్ని ఓపెన్ చేద్దామని, ఆ లాక్ బ్రేక్ చేద్దామన్నా ఓపెన్ చేద్దామన్నా అది అలారం సౌండ్ వస్తుంది. అందులో ఆ, ఒక కనీసం మినిమం గ్యారంటీ టూ ఇయర్స్ వరకు పనిచేసే లాక్ అన్నమాట. పెద్ద కాస్ట్ కూడా కాదు, అది ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. అలాంటి లాక్స్ యూస్ చేసుకోవడం. ఇంకొకటి, మ- అంతకు ముందు నుంచి కూడా మేము చెప్తున్నాం, మా దగ్గర లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఆ, ఒకటి ఉన్న డివైసెస్ ఉన్నాయి. వాటిని యూటిలైజ్ చేసుకోమని మేము పబ్లిక్ రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఆ, ఇల్లు వదిలి అంటే బయటకు వెళ్తున్నారో, వేరే ఊరు వెళ్తున్నారో, మాకు ముందుగా పోలీస్కి ఇంటిమేట్ చేస్తే మేము మా దగ్గర అవైలబుల్ ఉన్న ఎల్హెచ్ఎంఎస్ డివైస్ మీ ఇంట్లో ఫిట్ చేయడం జరుగుతుంది ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి మేము పోలీస్ వారు ఏమి ఛార్జ్ చేయరండి. అది మీ అనుమతితోటి మీకు తెలిసిన ప్ర- ప్ర- అంటే ఆ, మీ ఇంట్లోనే కెమెరా అవైలబుల్ ఉంటుంది. దాని మానిటరింగ్ మాత్రం పోలీస్ స్టేషన్ లో ఉంటుంది. ఎవరు control room, district control room, city control room లో ఉంటుంది, పోలీస్ కంట్రోల్ రూమ్ లో. అనాథరైజ్డ్ గా మీరు కాకుండా ఇంకెవరైనా మీ ఇంట్లోకి చొరబడినట్లయితే ఇమ్మీడియట్ గా ఆ- ఆ కెమెరాస్ క్యాచ్ చేస్తాయి, పోలీస్ కంట్రోల్ రూమ్ లో అది తెలుస్తుంది. సో ఇమ్మీడియట్ గా పోలీస్ రష్ అవుతారు. మీ ఇంట్లోని నేరం జరగకుండా దాన్ని immediate with in short time అరికట్టడం జరుగుతుంది. సో ఇలాంటివి కొన్ని జా- జాగ్రత్తలు తీసుకుంటే ఈ దొంగతనాలు జరగకుండా అరికట్టవచ్చు. So from police, Vizag city police మీ అందరికీ క్రిస్మస్, సంక్రాంతి అండ్ అన్ని పండుగల శుభాకాంక్షలు ముందుగానే తెలియజేస్తున్నాం. Thank you.